ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలి, ఇక్కడ ఎస్సీలు ఎక్కువ మంది ఉన్నారు, పేదవాళ్ళు ఎక్కువగా మంది ఉన్నారని చెప్పి నేనేమో ఒక యజ్ఞం లాగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాను. ఇవాళ ఎస్సీ కాలనీలో ఒక ఫౌండేషన్, ఇక్కడ ఒక ఫౌండేషన్ పెట్టుకుందామంటే మరి కొంతమంది తాగి అక్కడ వేసిన ఫౌండేషన్ను, మరి ఆడ కట్టిన ఫౌండేషన్ను కూలగొట్టిందని తెలిసింది. నేనేమో పని చేయాలనుకుంటున్నా, మీరేమో పని కొంతమంది పని వద్దంటాను. నేనేమో అభివృద్ధి చేయాలనుకుంటున్నా, అరే మాకు తాగుడు ఉంటే మాకు తాగుడు ఉంటే చాలు, ఈ అభివృద్ధి ఏం ఏం అవసరం లేదని కొంతమంది అనుకుంటాను. ఇది మన ఊరికి ఏమైనా ఉపయోగపడే పని అని నేను అడుగుతున్నా. ఇలాంటి దుర్మార్గులను ఏం చేయాలని నేను అడుగుతున్నా. నేనేమన్నా మీ మీద యుద్ధం చేయడానికి వచ్చిందా? నేనేమన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వచ్చిందా? నేను వచ్చింది అభివృద్ధి పనులు చేయడానికి వచ్చిన. ఎమ్మెల్యేతోని సామరస్యంగా ఉండి ఇంకా నాలుగు పనులు చేయించుకోవాలి. ఈ గ్రామానికి సంబంధించిన అవసరం ఉంటుంది, ప్రజలకు సంబంధించిన అవసరం ఉంటుంది. ఒకటికి రెండు సార్లు రావాలి, మాట్లాడాలి, పని చేయించుకోవాలి, సమస్య పరిష్కరించుకునే విధంగా చూడాలి, పది మందికి సహకారం పొందే విధంగా ఉండాలి, సహాయపడే విధంగా మన ఆలోచన ఉండాలి. ఆ గద్దె కూలగొట్టింది, ఏమొచ్చింది రా భయ్ నీకు, నీకేమొచ్చింది అంటే ఆ సీసీ రోడ్డు వద్దా? ఆ ఎస్సీ కాలనీలో సీసీ రోడ్లు వద్దా? ఎస్సీ ఎస్సీల అభివృద్ధి వద్దా? ఎందుకు ఈ చిల్లర పనులు చేస్తున్నారు, ఎందుకు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారని నేను అడుగుతున్నా. నేను అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూనే ఉంటాను. వాళ్ళు కళ్ళు మంటలు మండుతూనే ఉంటాయి, నేను మాత్రం పని చేసుకుంటూనే పోతా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. నేను చిన్న చిన్న వ్యవహారాలకు భయపడే వ్యక్తిని కాదు. పనికిరానోడు, పని లేనోడు, చేతగానోడు, చేవలేనోడు ఏదో ఒకటి మాట్లాడుతుంటాడు. వాళ్ళని వాళ్ళందరినీ పట్టించుకుంటే మనం పని చేయలేము, మనం ముందుకు పోలేము. మనకు ప్రజా అవకాశం ఇచ్చింది, ఎమ్మెల్యేగా గెలిపించింది. మళ్ళా ఇవాళ పెద్ద పెండ్యాల గ్రామంలో గ్రామ పంచాయతీ ముందట గద్దె మీద నిలబడి ధైర్యంగా మాట్లాడుతున్నానంటే ఈ గ్రామంలో పనిచేసిన కాబట్టి నేను మాట్లాడుతున్నా. దొంగ లెక్క పారిపోతాను నేను. పని చేయని వాడు దొంగ లెక్క పారిపోతాడు, పని చేసిన వాడు నిలబడి చెప్తాడు. నేను ఇలా పని చేసినా ఇక్కడ నిలబడి నీకు చెప్తున్నా.